హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చి Sunday special అండి, fish fry. చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా చేసుకుంటే. ముందుగా చేప ముక్కలు తీసుకున్నానండి. ఇప్పుడు అందులో వచ్చేసి మసాలాలన్నీ వేసుకుందామండి. కారం, అలాగే రుచికి సరిపడగా ఉప్పు, ధనియాల పొడి, ఇప్పుడు పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అది వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి 2 స్పూన్ల బియ్యం పిండి వేసుకోవాలండి. క్రిస్పీగా బాగా వస్తాయండి. ఇప్పుడు ఇవన్నీ కలుపుకోవాలండి, ఇంగ్రీడియంట్స్ అన్నీ ముక్కకు బాగా పట్టేలాగా. ఇగోండి, ముక్కలన్నిటికీ ఇలాగా ఉప్పు కారాలన్నీ పట్టించుకున్నానండి. ఇప్పుడు ఇవి ఒక 15 మినిట్స్ పక్కన ఉంచుకొని ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందామండి. 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకుని అప్పుడు ఫ్రై చేసుకుందాం. ఇగోండి, కళాయి పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకుంటున్నాను. ఇప్పుడు 15 మినిట్స్ అయిపోయిందండి. చేపలు ఫ్రై చేసుకుందాం. ఆయిల్ వేడైపోయిందండి. ఇప్పుడు fish fry చేసుకుందాం, వేసుకుందాం. ప్యాన్కి ఎన్ని ముక్కలు పడితే అన్ని ముక్కలు వేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. చేప ముక్కలు వేసిన వెంటనే కలపొద్దండి. ఒక 2 మినిట్స్ ఫ్రై అయ్యాక రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలి. మళ్ళీ రెండో వైపు కూడా టర్న్ చేసుకుంటున్నాను. ఇవి ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా టిష్యూ పేపర్ మీద వేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏదైనా ఉంటే పీల్చేసుకుంటుందండి. మిగిలిన కూడా అలాగే ఫ్రై చేసుకోవాలండి.